టాలీవుడ్లో మెగా హీరోల గురించి, వాళ్ళ మంచితనం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిరంజీవి ఇప్పటికే బ్లడ్ బ్యాంక్, I bank ద్వారా ఎంతో మందికి సాయం చేస్తూ అభినందనలు అందుకుంటున్నాడు. ఇప్పుడు చిరు మేనల్లుళ్ళు కూడా ఆయన బాటలోనే వెళ్తున్నట్టు కనిపిస్తోంది. సాధారణంగా హీరోలు సోషల్ మీడియాలో వచ్చే వీడియోలపై తక్కువగా స్పందిస్తారు. కానీ mega hero Sai Dharam Tej social మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉంటాడు. అంతేకాదు, అభిమానులు ఏదైనా ప్రశ్నలు వేస్తే అతడు చాలా త్వరగా స్పందించి సమాధానాలు చెబుతుంటాడు. అతడు తాజాగా ఓ అంశంపై సోషల్ మీడియాలో ట్వీట్ చేసి అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నాడు. ఇంతకీ sai dharam tej ఏం చేశాడో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా పచ్చి నిజం ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహం అందించండి. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోతే, ఈ మధ్యకాలంలో ఓ యూట్యూబర్ చేసిన వీడియో ఒకటి తెగ వైరల్ అవుతోంది. తండ్రి ఇంట్లోకి రాగానే ఓ చిన్నారి పరిగెత్తుకుని వెళ్తుంది. పాపను చూడగానే ఆ తండ్రి బెల్టు తీస్తాడు. కొడతాడేమో అని అంతా అనుకుంటారు. కానీ ఆ బెల్టును ఆ తండ్రి పాపకు ఊయలలా చేసి ఊపుతాడు. అయితే దీనిపై ఓ యూట్యూబర్ అసహ్యకరమైన రీతిలో జోక్స్ వేస్తూ ఓ వీడియో చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనిపై ఏకంగా sai dharam tej స్పందించి ఏపీ, తెలంగాణ ప్రభుత్వాల సీఎంలను, అధికారులను ట్యాగ్ చేశాడు. ఇది భయంకరమైనది, అసహ్యకరమైనది. ఫన్ అండ్ డ్యాంక్ పేరుతో ఆన్లైన్లో పిల్లలపై ఇష్టమొచ్చినట్టుగా జుగుప్సాకరంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తున్న ఇలాంటి రాక్షసులను గుర్తించలేం. పిల్లల భద్రత ఈ సమయంలో చాలా అవసరం. గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు మంత్రి నారా లోకేష్ను నేను సహృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి భయంకరమైన చర్యలను అరికట్టేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా అంటూ sai dharam tej ట్వీట్ చేశాడు. పిల్లలపై కామెంట్ చేస్తున్న కొందరు వ్యక్తుల వీడియోను కూడా షేర్ చేశాడు. sai dharam tej ట్వీట్పై కొన్ని నిమిషాల్లోనే Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka స్పందించారు. ఇలాంటివి తమ దృష్టికి తీసుకొచ్చినందుకు thanks చెప్పారు. చిన్నారుల భద్రత తమకు చాలా ముఖ్యమని, దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని revanth reddy ట్విట్టర్ వేదికగా మాట ఇచ్చారు. అంతేకాకుండా సోషల్ మీడియా వేదికగా పిల్లలపై జరుగుతున్న ఈ జుగుప్సాకరమైన చర్యలను నిరోధించేందుకు తమ ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
పిల్లలకు సురక్షితమైన ఆన్లైన్ వాతావరణాన్ని సృష్టించడానికి కలిసి పనిచేద్దామంటూ భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. మరోవైపు ఫిర్యాదు అందుకున్న వెంటనే ఈ ఘటనపై కేసు రిజిస్టర్ చేశామని తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్ ప్రకటించింది. సైబర్ క్రైమ్లో కేసు నమోదు చేశామని, విచారణ ప్రారంభించామని తెలిపింది. నిందితుడిని పట్టుకొని ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తామని హామీ ఇచ్చింది. కాగా సోషల్ మీడియా వినియోగంపై అవగాహన కల్పించే ప్రయత్నం చేసినందుకు హీరో sai dharam tejపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ ఘటనపై sai dharam tej స్పందించడం, ఆయన ఫిర్యాదులపై తెలంగాణ ప్రభుత్వం రియాక్ట్ అవడంపై నెటిజన్ల నుంచి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. దీనికి కూడా sai dharam tej సమాధానం చెప్పాడు. జరిగిన ఘటనను చిన్నగా చేసేందుకు వాక్ స్వాతంత్రాన్ని అడ్డు పెట్టుకుంటున్నారని, అయితే ఆ హక్కు విచక్షణారహితంగా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే స్వేచ్ఛను ఇవ్వదు. హక్కులతో పాటు బాధ్యతలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇంగిత జ్ఞానం అనేది ఒకటి ఉంటుంది. నా వాక్కు స్వాతంత్రం పిల్లలకి వారి తల్లిదండ్రులను గాయపరుస్తుందంటే ఆ స్వేచ్ఛను వదులుకుంటాను. అటువంటి బాధను కలిగించే హక్కును సమర్థించడం కంటే నా హక్కును వదిలేస్తాను. మాట్లాడే స్వేచ్ఛ ఒక యువకుడి మానసిక ప్రశాంతతకు ముప్పు కలిగిస్తే దానికున్న విలువేంటి? అలాంటి సమయంలో కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటా. తల్లిదండ్రుల వేదనను అర్థం చేసుకోగలరా? తండ్రికి కలిగించే బాధ మీకు అర్థమవుతుందా? ఆ బాధను మీరు భరిస్తారా అని ప్రశ్నించారు. మానవ హక్కులను రక్షించే వ్యక్తి వేషధారణను విడిచిపెట్టి మంచి చేసే వైపు నిలబడాలని sai dharam tej విజ్ఞప్తి చేయడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. పలువురు హీరోలు కూడా అతడికి మద్దతుగా ట్వీట్లు చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.